హాయ్ అండి, welcome to Shivaganga tarot. అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను పేరు పేరున ప్రతి ఒక్కరికిను. మన పరమశివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలి. ఈరోజు ముఖ్యంగా అమావాస్య అండి. ఈరోజు అమావాస్య రోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తెలుసుకుందామా మరి. మీ పర్సన్ ఎనర్జీస్ అంటే ఇది నేను కంటెంట్ చెప్పాను. ఇంకొక విషయం ఏంటంటే మేల్ ఫీమేల్, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ వీడియో చూసేవారు ఎవరైతే మగవారైతే ఆడవారికి వర్తిస్తుంది, ఆడవారైతే మగవారికి వర్తిస్తుంది అండి. మీ మనసులో ఎవరుంటే మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో గాల గురించి వర్తిస్తుంది అని అట్లా సమాజ్ చేసుకోర్రి జరంతా. అయితే ముచ్చట ఏంటంటే ఇగో ముఖ్యంగా ఈ వీడియో ఎవరికి ఎక్కువగా వర్తిస్తుంది అంటే ఫ్యామిలీ అంటే మ్యారేజ్ అయ్యి కూడా ఫ్యామిలీలో ఉంటూ కొంతమంది 100లో 70% మాత్రమే బాగుంటున్నారు. సారీ, 100లో 30% మాత్రమే బాగుంటున్నారు, 70% బాగోట్లేదు. గొడవలు, చీకులు, చికాకులు, కష్టాలు, లేదు ఏదో ఒక దరిద్రం వెంటాడము, అనుకున్న పనులు కాకపోవడము, ప్రతీదీ ఏదో జరగడము. ఇంకొకటి విడోస్కి, విడాకులైన వారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, సపరేషన్లో ఉన్నవారికి, మళ్ళీ ఏంటంటే ఈ మధ్య కొంతమంది దూరం అయిపోయిన వారికి, కొంతమంది లవర్స్ ఉంటారండి, సరిగ్గా అర్థం చేసుకోలేరు, ఒకరికి కోపం ఉంటుంది, ఒకరికి ఉండదు, చెప్పుడు మాటలు విని చెడిపోయే వారికి. అంటే కొంతమంది ఎట్లుంటుందంటే కొంతమంది క్యారెక్టరు ఎన్ని చెప్పినా పట్టించుకోరు, లైట్ తీసుకుంటారు, మన వాళ్ళే కదా అని అర్థం చేసుకుంటారు. కొంతమంది ఏమో చెప్పుడు మాటలు వింటారు, విని అట్లా కదా ఇట్లా కదా అని చెప్పేసి మీ పర్సన్ గురించి మీరు అవాయిడ్ చేసి దూరం కావడం అనేది జరుగుతుంది, గొడవలు కూడా జరుగుతాయి. గట్లా గసంటోళ్ళకు ఈ వీడియో అనేది బాగా వర్తిస్తుంది. కొంతమంది ఫ్రెండ్షిప్ చేస్తారు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారే వారికి కూడా చెప్తున్నాను. ఆల్రెడీ నేను ఇలా చెప్పేది కూడా కొంతమందికి రిజనెట్ అయ్యింది. ఫ్రెండ్స్గా ఉండి కూడా లవర్స్గా కూడా మారారు. త్వరలో మరి ఇంకేం మారుతారో మనకు తెలియదు, కానీ మాత్రం నిజంగా అయితే జరిగింది. ఒకటైతే చెప్తున్నా, మీరు సోదెందుకు అక్క అని అనుకున్నా పర్వాలేదు, కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ చెడులో మంచిని వెతకండి. ఏదైనా కానీ పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా అస్సలు థింక్ చేయకండి, ఓకేనా?
అక్కలు, అవ్వలు, చెల్లెళ్ళు దయచేసి నా మాట వినండి, అర్థం చేసుకోండి. అందరికీ కోపం వస్తుంది, రాదని కాదు. మీ కోపాన్ని మీరు ఎప్పుడైతే మీ కంట్రోల్లో పెట్టుకుంటారో అప్పుడు విజయం మీ వెన్నంటే ఉన్నట్టు అర్థం. ఓకేనా అండి? సరే, మరి లేట్ ఎందుకు? ఈరోజు మీ పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్, మీరు బాధపడుతున్న బాధకి కారణం ఎవరు? అసలు ఎందుకు వేదన పడుతున్నారు? అసలు ఎందుకు మీరు కష్టపడుతున్నారు? అసలు కుమిలిపోయే గుండెలు ఎన్నో ఉన్నాయి, మస్తు గుండెలు కుమిలిపోతూనే ఉన్నాయి. అసలు ఎందుకండి ఇంతగానం కుమిలిపోయే గుండెలు కుమిలి ఇట్లా మొత్తం ఇట్లా ఎట్లా అంటే నలిగిపోతున్నారు. ఎవరికి కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారండి. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు నిజంగా చెప్తున్నా మస్తు పెయిన్ సిచ్యువేషన్లో ఉన్నారు, బాధల్ని బాగా అనుభవిస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే అదర్ రిలేషన్షిప్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అదర్ రిలేషన్షిప్ పెట్టుకొని ఇట్లాంటి కొంచెం బ్లాక్ మ్యాజిక్ చేయడాలు, వాళ్ళ చుట్టూ తింపుకోవడాలు, వాళ్ళ హస్బెండ్లను వాళ్ళకి దూరం చేయడాలు, వాళ్ళ లవర్స్ని దూరం చేయడాలు, ఫ్రెండ్స్ని దూరం చేయడాలు, ఎక్కడికి వాళ్ళ ఏం వాళ్ళ గోల్ మిమ్మల్ని ఒంటరి చేయాలనే ఒక కంకణం కట్టుకొని ఉన్నవారు ఉన్నారండి. వారందరి నుంచి మీరు ఎలాగైనా సరే అన్నిట్లో నెగ్గి గెలిచి మంచిగా ఆ శివయ్య ఆశీర్వాదం మీకుండి వాళ్ళ పైన మీ గెలుపు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా మీరు ఏ దేవుడికి ఎవరు ఎట్లా నమ్మితే గట్లనే నమ్ముకోండి, గట్లనే పూజించుకోండి. ఓకేనా? సరే, మరి నేనైతే ఈరోజు ఎనర్జీస్ ఎలా ఉంటాయో చెప్పాను. మరి కార్డ్స్ షాపాలు చేస్తున్నాను. 30 మగవారు అయితే చూసేవారు, ఆడవాళ్ళైనా ఎవరైనా సరే 30 or 40% resonate అయితే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు అని అర్థం అండి. ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్ అంటే కొంచెం అమౌంట్ కూడా తగ్గించడం జరిగింది. మీకు ఎవరికైతే పర్సనల్ రీడింగ్ అవసరం ఉందో వారు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి Shivaganga Tarotలో వీడియోస్లలో ఉంటుంది, చూడండి. సో ఈ వీడియోలో కూడా నెంబర్ మెన్షన్ చేస్తాను, ఈ వీడియోలో కూడా ఉంటుంది. అదే నా phone number, WhatsApp number, call number, PhonePe number. మీరు ఏదైనా సరే అడగచ్చు. కొంతమంది డబ్బు లేని వాళ్ళు ఉంటారు. డబ్బు లేని వాళ్ళు అయ్యో ఎట్లా అనేది ఎత్తి చేతులు పెట్టుకొని కూర్చోకండి. ఓకేనా? 1-2 క్వశ్చన్స్ అయినా తీసుకోండి, ఎందుకంటే అది మీకే మంచిది. ఈరోజు అమావాస్య కాబట్టి చెప్తున్నాను. మీరు కొంచెం బాధ బాగా ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంత ఎక్కువ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారంటే చాలామంది ఉన్నారండి. నిజంగా నాకు ఈరోజు ఎందుకో ఏమో నా వ్యూవర్స్ కోసము నన్ను నిజంగా ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కరించి అడుగుతున్నాను. నిజంగా మీరు ఎంత బాధలు పడుతున్నారంటే నాకే కళ్ళెంబడ నీళ్ళు వస్తున్నాయండి. నా వ్యూవర్స్ చాలామంది ఎంతో వేదనకు గురై ఎంతో బాధలు పడుతూ మీ మనసు కుళ్ళిపోయి ఇట్లా నలిగిపోయి మీరు ఎంతో వేదనలు ఉన్నారండి. నా వాయిస్, నా మాటలు చేంజ్ అయ్యాయి అనేది మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. మీరు ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు నాకు చాలా అర్థమైందండి. దయచేసి అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. ఓకేనా అండి? మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మీ పెయిన్ ఏందనేది నాకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఓకేనా? నేను కార్డ్స్ అయితే షఫల్ చేసిన. ఆడవారికి మగవారికి ఇద్దరికి వర్తిస్తుంది. ఇవాళ రేపు ఆడవారు మోసం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. నిజంగా చెప్తున్నా. ఇగో మనకు బ్రహ్మంగారు చెప్పిర్రు ఏంది, కొంతమంది ఏమంటారండి, ఆడవాళ్ళ వల్ల రాజ్యాలే కూలిపోయినాయంట. అది నిజమండి. నేను ఒక ఆడదాన్నే కాదని నేను చెప్పట్లేదు. కానీ అయినప్పటికీ కూడా నిజంగా ఆడదానికి ఆడదే శత్రువు. ఆడవాళ్ళ వల్లనే మగవాళ్ళు ఖరాబ్ అవుతున్నారు. ఈ విషయం జరంతా తెలుసుకోర్రి. ఎందుకంటే ఏ ఆడది కూడా ఒక పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిర్రు అని అంటే ఏదైనా వంకరగా మాట్లాడితే చెప్పు తీసుకొని కొడితే మళ్ళీ ఎందుకు వస్తారండి మీ లైఫ్లోకి? రారు కదా కదా. మరి అలాంటప్పుడు ప్రతి ఒక్క ఫ్యామిలీ బాగుంటుంది కదా, ప్రతి ఒక్క ఆడదాని జీవితం బాగుంటుంది కదా. అప్పుడు ఎవరిది తప్పు? మగవాళ్ళది కాదు, ఆడవారిది కదా. గట్లని చెప్పి ఆడోళ్ళు కూడా సైలెంట్గా ఉండి కామ్గా ఉంటే డిస్టర్బ్ చేస్తూ మగవాళ్ళు పదే పదే వెంబడబడుతూ వెంటాడుతూ టార్చర్ చేస్తూ వేధిస్తూ రోధిస్తూ కొంతమంది మగవాళ్ళు కూడా, అందరు కాదండి, కొందరికి మాత్రమే చెప్తున్నా, కొందరు ఇలాంటి వారు కూడా షాడిస్టు వెధవలు ఉన్నారు. గట్లాంటి వాళ్ళకు కూడా చెప్తున్నా, కొంచెం కామన్ సెన్స్ నేర్చుకోండి. ఆడది అంటే మీ అమ్మ, మీ అక్కలు, చెల్లెళ్ళు అనుకోండి. ఇయ్యాల రేపు అక్క చెల్లెలకు కూడా విలువ ఇస్తలేరు. గది జరంతా అక్క చెల్లెలు కాకుండా ఒక అమ్మని చూడండి రా, అమ్మని చూడండి. ఆడవాళ్ళలో అమ్మను వెతకండి. ప్రతి ఒక్క స్త్రీలో అమ్మని చూడండి. ప్రతి ఒక్క మగవారిలో ఒక తండ్రిని చూసుకోండి. ఆడవాళ్ళందరికీ చెప్తున్నా, ఒక తండ్రిని చూసుకోండి. ఇయ్యాల రేపు తండ్రి అని పేరు పెట్టుకొని కూడా సంకనాగిపోయే జీవితాలు ఉన్నాయి. తండ్రి అనే రిలేషన్షిప్లో ఉండి కూడా ఇట్లాంటి వాళ్ళు కూడా వంకర బుద్ధి కూడా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. జరంతా అన్నీ ఇది చేసుకోండి. అర్థమవుతుందా? సరే, ఇగో నేను మస్తు సేపు చెప్పాలనుకుంటున్నా, కానీ లైవ్లో మాత్రం మస్తుగా మాట్లాడతా. లైవ్లోకి రండి. ఇప్పుడైతే వీడియో ముందుకు వెళ్దాం, ఓకేనా? సరే, టిఫిన్లు తిన్నారా? టిఫిన్ షిషి షిషి చాయ్ తాగిరా? టిఫిన్ చేసిరా? మరి ఏం చేస్తుర్రు? ఏం కథ?
వచ్చింది. కౌలు దారులు నువ్వు గుండ్రకం కొడితే నీకు రైతు బంధు రాదు, ఆగిపోతుంది.
సరేనా? అంత బాగేనా? ఏం చేస్తున్నారు?
అది బందిదారులు అనేసి భూమి తీసుకుని దగ్గర అది కౌలు దారులాగా తీసుకున్నాడు అనుకో, నువ్వు కౌలు ఇవ్వకపోతే ఆగిపోతుంది.
టిఫిన్ చేశారా? టీ తాగారా? సరే అండి, చూసేదైతే మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుందండి, మగవారికి ఆడవారికి, అదర్ రిలేషన్షిప్ ఎవరికైనా కావచ్చండి.
అది. నేను ముందే మా అమ్మ మా బావ మా మరిది కౌలు ఎలా తీసుకున్నారు చెప్పకుండా మోసం చేస్తున్నారు అని నువ్వు కంప్లైంట్ ఇచ్చినంటే వాళ్ళు డియాక్టివేట్ అయిపోయింది.
లాస్ట్ థింక్ ఎక్కువ ఎవరికి వర్తిస్తుంది అనేది లాస్ట్ టైంలో చెప్తా, ఓకేనా? అది చూడండి మీరు లాస్ట్ టైంలో నేను ఖచ్చితంగా చెప్తా ఎవరికి వర్తిస్తుంది అనేది మీకు అర్థమవుతుంది.
నువ్వు తొందరగా ఇల్లు సోమవారం నాడు ఇల్లు, లేట్ కాదు.
ఓకే,
లేదా మళ్ళీ సోమవారం ఇల్లు. మళ్ళీ సోమవారం వస్తాను అయిపోయింది.
మీ అందరూ కూడా నా వాయిస్ చేంజ్ అయింది.
నిన్ననే కదా వచ్చింది మళ్ళీ సోమవారం వస్తుంది.
ఇన్ని రోజులు నెగిటివ్ ఎనర్జీ రావడం వల్ల నేను కొంచెము
అందుకే బీపీ వచ్చేస్తుంది. మళ్ళీ సోమవారం వస్తా ఇచ్చేస్తా. ఇంకా టాబ్లెట్ ఉంది.
చేయలేకపోయినాను, అంటే అది వీడియోస్ చేయలేకపోయినానండి.
సరేనా? సాయంత్రం పోదాం. మరి వచ్చేసి తాగొచ్చు.
కనిపిస్తుందా అండి? ఓకే, బొడమంత చెప్తుంది. ఓకే, చూడండి, మీ పర్సన్ ఎవరో పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అర్థమవుతుందా? చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్కి మీరు ఆల్రెడీ కొంతమంది అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు కనిపిస్తున్నారు. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, చాలా బాధపడుతున్నారండి. ఎందుకంటే ఇగో ఇక్కడ వాళ్ళకు థర్డ్ పార్టీ అంటే వేరే వాళ్ళ గురించి బాగా ఓవర్ థింక్ చేస్తున్నారే తప్ప మిమ్మల్ని పక్కన పెట్టారు. కానీ మీ విలువ అర్థమవుతుందండి. పెయిన్ అంటే మామూలుగా కాదు. చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు కష్టపడ్డ రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా తన మనసు, తనకు ఇంట్లో బయట ప్రతి ఒక్క ప్లేస్న అన్నీ నెగిటివ్గానే జరుగుతున్నాయి. చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకు బ్రతికారని ఆలోచిస్తున్నారు. గొడవలకు దారి తీస్తున్నారు. చాలా గొడవలు జరుగుతున్నాయి ఆల్రెడీ. ఇంకొకటి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లేదంటే మీ సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్నారా, మీ ఇద్దరి మధ్యలో మాత్రము గొడవలు జరిగి మీ ఇద్దరి అంటే చూసేవారికి చెప్తున్నాను, ఎవరో ఒకరు బంధం అయితే నిలబడుతుంది.
అవుతుంది. అంటే 3 o'clock ఇస్తాను. అంటే టైమింగ్ పెట్టాను చాలా పొద్దున్న 3కి ఆఫ్ పెట్టాను.
ఎవరి బంధం నిలబడుతుంది అనేది ఎండింగ్లో చెప్తా అండి, ఎందుకంటే ఎండింగ్లోనే తెలుస్తుంది, ఇప్పుడు తెలియదు.
మీరు వీడియో కాల్ చేసుకోవచ్చు జాతకాలు. మళ్ళీ లైవ్ పెడతారు కదా, మా బంధువులు మా చుట్టూ లైవ్ పెడతా ఉంటారు.
అయితే థర్డ్ పార్టీ మీరు ఆలోచించే మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరు ఫస్ట్, అక్కడ వాళ్ళ భార్యవైనా సరే ఆమె మీకు థర్డ్ పార్టీనే.
ఆ లైవ్ చేస్తాను పెడతాను. మీకు నమ్మకం చేస్తాను.
ఇప్పుడు మీ మనసు మీరు ఆలోచిస్తుర్రు, వీడియో చూస్తుర్రు, మీరు ఎవరి గురించో ఒకరి గురించి చూస్తున్నారండి. సపోజ్ లేడీస్ కోసమే చెప్తున్నా, భర్త మీ మనసులో ఉన్నవారు మీ హస్బెండ్ కాదు, వేరే వాళ్ళ కోసం ఆలోచిస్తున్నారు అనుకోండి.
లేకపోతే ఇంకా మీ హస్బెండ్కి ఎవరైనా ఉండొచ్చు, వారి కోసము ఆలోచిస్తున్నారు. ఆమె వాళ్ళ భార్య కావచ్చు, వాళ్ళ భార్యనే వెళ్ళిపోతుండొచ్చు, భార్యనే విడిపోతుండొచ్చు, లేదా మీరే పోతుండొచ్చు. కానీ ఎవరో ఒకరు మాత్రం లైఫ్లో ఎండ్ అయితే జరుగుతుందండి. ఓకేనా? ఇగో నేను లవర్స్ గురించి చెప్పాలంటే కొంతమందికి అన్కండిషన్ లవ్, ఒకరి గురించి ఒకరు చాలా ప్రేమించుకోవడం జరుగుతుంది. మస్తు లవ్ అయితే ఉంది, మస్తు ప్రేమ ఉంది, అందరికీ ఉందండి. లవర్స్కి ఉంది, అదర్ రిలేషన్షిప్లో ఉన్న వారికి ఉంది, పెళ్ళి చేసుకున్న వారికి ఉంది, కొత్తగా పెళ్లి చేసుకున్న వారికి కూడా ఒకరినొకరు ప్రేమించుకోకుండా పెళ్ళి చేసుకోకున్నా కానీ వాస్తవానికి వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఎట్లా అంటే ఒకరినొకరు చాలా చాలా ప్రేమించుకుంటున్నారండి. మీరు ఏది ఊహించుకుంటే వాళ్ళు అదే ఊహించుకుంటారు. ఇంకొకటి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి కూడా గట్లనే జరుగుతుందండి. మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ ప్రేమను గద్దలాగా వెతుక్కోవడం అనేది జరిగింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు మీ పర్సన్ అయితే మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో మీ పర్సన్ అయితే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. తుది నిర్ణయం తీసుకోవడం ఎట్లా అనేది ఆలోచిస్తున్నారు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. చూసారా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఖచ్చితంగా ఉన్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. నిర్ణయం ఏం తీసుకోవాలో అర్థమైతలేదు. మెడిటేషన్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర మనీ, పవర్, డబ్బు, చుట్టాలు, ఫ్యామిలీ ఎన్ని ఉన్నా కూడా ఈ రిలేషన్షిప్ ఉండడం వల్ల తికమకం అవుతున్నారు. ఇటు పెళ్ళామ, ఒకవేళ ఇద్దరు భార్యలు ఉన్నవారు కూడా కనిపిస్తున్నారండి, గుర్తుపెట్టుకోర్రి. ఇద్దరు పెళ్ళాలు ఉన్నవారు కూడా కనిపిస్తున్నారు. ఇద్దరు పెళ్ళాలుండి కూడా ఇంకా చాలక అదర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవారు కూడా కనిపిస్తున్నారు.
నువ్వు ఎన్ని కష్టాలు పడ్డా కానీ, ఎంత అంటే అంత వీడియో అని చెప్పేసి సాయంత్రం ఒక టోటల్ వీడియో చూసింది.
అర్థమవుతుందా అండి? ఇద్దరు భార్యలు ఉండగా అదర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవారైతే ఎక్కువగా కనిపిస్తున్నారండి.
అది మంచి చెప్తున్నాను.
అర్థమవుతుందా? ఈ ఇద్దరు భార్యల్లో ఎవరో ఒకరైతే ఖచ్చితంగా షూర్గా అయితే విడిపోతారు.
ఆ పౌడర్స్ బాధ నాకు అందరికీ ఉంటుంది.
ఆల్రెడీ కోర్టు కేసులు నడుస్తున్నాయి. కోర్టులో జడ్జి వరకు వెళ్ళిన ఫైల్లో ముగింపు అన్నది అతి త్వరలో వస్తుంది.
అయితే ఇట్లా పడుతుంది వీడియో కాదు, ఎందుకంటే ఇప్పటిదాకా బాధపడ్డాను.
పెద్ద మనుషుల సమక్షంలో విడిపోయేది కూడా ఉంది.
నీ దగ్గర రూపాయి నీ దగ్గర మనిషి ధైర్యం కాబట్టి చాలా బాధపడతావు అయితే ఆ రెడ్డి వాళ్ళ వాళ్ళ వాళ్ళది అది వాళ్ళకే పడుతుంది.
మీకు మీరుగా సొంతగా నిర్ణయం తీసుకుని విడిపోయేది కూడా ఉంది. ఖచ్చితంగా ఎవరో ఒకరు ఇద్దట్లో భార్యలు అంటే ఒక భార్య మాత్రం విడిపోతుంది. అదర్ రిలేషన్షిప్లో ఉన్నవారైనా ఎవరైనా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కాదండి.
నువ్వు బాధపడకు, నువ్వు
ఇట్లాంటి రిలేషన్షిప్ ఉన్న వాళ్ళైతే విడిపోతారు.
సాంప్రదాయ అని చెప్పి
మెడిసిన్ చేస్తున్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కుపోయారు.
నా తర్వాత వెంటనే కనిపించింది.
ఎన్నో నేర్పుడు మాటలు. ఇగో చూడుర్రి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే మీరు నమ్మరు కొంతమంది.
వెంటనే వెంటనే అది వెంటనే చేసి
ఇగో చూడుర్రి, పెళ్ళైన వారికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితులలో ఇరుక్కుపోయినరు. ఇక పెళ్ళి అయినప్పటికీ కూడా ఆ ఇద్దరు భార్యలు ఉండగా కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా మళ్ళీ అదర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. గసొంటి దాంట్లో గిసొంటోళ్ళు ఇరుక్కుపోవడం జరిగింది. కానీ ఎవరు తవ్వుకున్న గొయ్యిలో వాళ్ళే పడతారు. జరంత సోంచాయించుర్రి, జరంత అర్థం చేసుకోర్రి. చూడు, ఒకళ్ళని వదిలేస్తున్నారు, ఒకళ్ళని ఉంచుకుంటారు. అంటే ఉంచుకుంటారు అంటే తప్పుగా అర్థం చేసుకోవద్దు. వాళ్ళ లైఫ్ పార్ట్నర్గా వాళ్ళ లైఫ్లో కాటిలో కలిసేంత వరకు జీవితాంతం కొనసాగించడానికి ఆలోచిస్తున్నారు. ఒకరితో రిలేషన్ ఉండి ఒకరు వెళ్ళిపోతున్నారు. The right time కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. ఇంకా ఇందులో ఎక్కువ ఎవరు కనిపిస్తున్నారంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు, మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. చాలామంది అయితే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు బాగా కనిపిస్తుర్రు. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళే బాగా బాధ, పెయిన్ సిచ్యుయేషన్ అనుభవిస్తున్నారు. ఇంకో అదర్ టూ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు. విడాకులు తీసుకొని ఇంటి మీద ఉన్నప్పుడు ఏదో అనివార్య కార్యాల వద్ద పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. గట్లాంటి సమస్యలో పెద్దల నిర్ణయం లేకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకొని పెళ్లి చేసుకుంటే మీ జీవితం రోడ్డు మీద పడడం వల్ల ఈరోజు మీ బాధ, మీ సిచ్యువేషన్ ఎట్లుందనేది, మీరు అనుభవిస్తుందనేది ఎదుటివారు కూడా అనుభవించే టైం దగ్గరలోనే ఉంది. మీరు గుర్తుపెట్టుకోండి. మీ పర్సన్ మీ దగ్గరికి ప్రేమగా రావాలని ప్రేమతో ఎదురు చూస్తున్నారు. కానీ ఏదో ఒక సిచ్యువేషన్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఇక్కడ ఒక పిల్లిలాగా అడ్డంలాగా, పిల్లి మనకు అడ్డం వచ్చినట్టు అడ్డం వస్తున్నారు. మీ పర్సన్ అయితే మీతో లాంగ్ ట్రావెల్ అయితే చేయాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీని వదిలేసి జీవితాంతం మీతో ఇలాగే వెంబడ ముసలి వాళ్ళు అయిపోయినా మీతో ఇలా కలిసి జీవితాంతం పంచుకోవాలని గిప్పుడు అయితే ఆలోచనలు అయితే మెరుగుపడుతున్నాయి. ఈరోజు అమావాస్య కొంతమందికి ఎంతమందికి రిజనెట్ అయిందో కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, కామెంట్లలో పెట్టండి. నాకు తెలియజేస్తేనే కదా నాకు అర్థమయ్యేది.
సమస్యలు నాకు లేవా సమస్యలు?
అర్థమవుతుందా? ఖచ్చితంగా కొంతమందికి మీరు ఇచ్చిన ప్రపోజల్ని బట్టి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు చాలా బాధపడుతున్నారు.
ఎన్ని నా సమస్యలన్నీ చేస్తున్నాను. నాకు ఇంకా పైసల నుంచి కూడా వస్తుంది.
లవర్స్ చాలా బాధపడుతున్నారు. చాలామంది లవర్స్ ఉన్నారు, మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. కొంతమంది లవర్స్ ప్రేమించుకుంటున్నారు, వన్ సైడ్ లవ్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
గ్లాసులు పెట్టిన
అంటే టూ సైడ్ ఉందా లేదా తెలుసుకుందామని అనుకుంటున్నారు.
చిన్న గ్లాసులు ఆరు ఉండాలి, ఒక్క గ్లాస్ పెట్టలేదు.
రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు లవ్ ఎక్స్ప్రెస్ చేయడానికి.
ఇగో తాత
సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదండి, ఏదో ఒక మంచి రోజు చూసుకొని చెప్పేయండి.
పోసిస్తే దగ్గర
మీరు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు, జగులవుతున్నారు, స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారు, పేషెన్సీగా ఉంటున్నారు, చాలా ఓపిక పడుతున్నారు. మీరు ఎంత నిజాయితీగా ఉంటున్నారో, ఎంత ఓపికగా ఉంటున్నారో, ఎంత సహనంగా ఉంటున్నారో మీకు అన్నీ ఆ శివయ్య, పరమశివయ్య మంచి రోజులు మీకు ఖచ్చితంగా ఇస్తాడు. అంతా మంచిగా జరుగుతుంది. మీరు మీరు గెలుస్తారు ఖచ్చితంగా.
చెప్పిండు. వాడు కలెక్టర్ మళ్ళీ నిన్న చేసిండు.
ఆ భగవంతుడు మిమ్మల్ని గెలిపిస్తారు.
చెప్పిండు, అక్క నువ్వు వెళ్ళకు పెళ్ళైన తర్వాత లాస్ట్ సిచ్యువేషన్ ఉంది కదా అన్నాడు.
మంచి సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు. ఫ్యామిలీస్లలో ఉన్నవారైతే కలుస్తారు, ఫ్రెండ్స్ సెలబ్రేషన్ చేసుకుంటారు.
అరే ఎందుకురా మళ్ళా మనుషులు అంతగానం ఎదిరిస్తారు, దాని ముసలి పడుతుంది.
ఇంకొకరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కాల్ ఆర్ మెసేజ్ కోసం జస్టిస్ న్యాయం కోసం కోరుకుంటున్నారు.
వాడు ఎవరినేమన్నాడు రా, మంచి కోరుకుంటుంది తప్ప చెడు కోరుకోదు ఎవరిని.
భగవంతా నాకేంటి పరీక్ష, ఇన్ని రోజులు లేని కాల్ మెసేజ్ ఎందుకు ఇలా అసలు అని అనుకుంటున్నారు.
దాన్ని ఎంతగానో ఎక్కించుకుంటారా అనుకుని చెప్పిండు.
కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు.
అక్క సారీ అక్క, ఇప్పటి వరకు ఆయన చెడ్డోడు అనుకున్నా, కానీ అది చెప్పే రకాలు కాదురా, వినే రకాలు కాదురా అనుకున్నాను అక్క.
సోషల్ మీడియా అంటే యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, వాళ్ళ దగ్గర మీ పిక్స్ అవి మీ నంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టచ్చు.
సారీ ఈ అక్కను కూడా నేను డిస్టర్బ్ చేయలే, ఆయన మధ్యలోకి రాను. ఈ అక్క ఎప్పటికైనా పైకి వస్తుంది ఈ అక్క నేను ఏమనను సారీ చెప్పి వెళ్ళిపోతున్నాను.
మనసులో మీరు బ్లాక్ కాలేదు, వాళ్ళకున్న చుట్టూ పరిస్థితుల వల్ల మీరు మీకు ఫోన్ చేయలేకపోతున్నారు.
తిట్టినోడే వారిచ్చిన
వాళ్ళకు ఏదో ఇప్పుడండి నిజంగా చెప్తున్నా, వాళ్ళు ఎట్లా అంటే జాతరలో తప్పిపోయిన వ్యక్తిలాగా అయిపోయారు.
అందరు అనిలట ఆ సబ్స్క్రైబర్లు మూసుకొని కూర్చుంటే కుదరలేదు.
జాతరలో ఒక వ్యక్తి తప్పిపోతే మళ్ళీ దొరుకుతారు, గట్లనే అయిపోయారు. ఇప్పుడు సమ్మర్ కదా, వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్యామిలీస్ వాళ్ళ పరిస్థితుల వల్ల వాళ్ళు మీతో సరిగ్గా మాట్లాడట్లేదు. కానీ వాస్తవానికి మీ ఫొటోసు ప్రతి ఒక్కటి తిన్నా పడుకున్నా మీ గురించి, మీరు పెట్టిన అన్నం, మీరు పెట్టిన తిండి, మీరు గుర్తొస్తూ వాళ్ళకు కళ్ళెంబడ నీళ్ళు రావడమే తక్కువ అండి.
అదే లైవ్ అంతే అంతే అదే
చాలా బాధపడుతున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీకు కొద్ది రోజులలో మంచి ప్రపోజల్ అయితే వస్తుందండి.
నేనంట లైవ్ డ్యాన్స్ నా ముసల్దాన్ని డ్యాన్సులు చేస్తారమ్మా, నీ వయసు నీ పిల్లల వయసు తెలుసుకొని డ్యాన్సులు చేసుకుంటే ఏమో ఘోరంగా అనిపిస్తుంది.
కొంతమందికి కొత్త వ్యక్తులు పరిచయం కాబోతున్నారు ఈ సమ్మర్లో. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా నేను చెప్పలేను, కానీ మాత్రం కొత్త వ్యక్తులు అయితే పరిచయం కాబోతున్నారు.
అది నేను డ్యాన్సులు చేసుకునేదని తిరుగుతుంది. అది కాదు, దానంతట అదే అనుకుంటుందమ్మా డ్యాన్స్ కింగ్.
ఎవరికైతే కొత్త వ్యక్తులు పరిచయం అవుతారో దయచేసి నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయండి, నాకు వాళ్ళ పేరు గిట్లా చెప్పండి, మీకు వారు కరెక్టా కాదా చెప్తాను.
దానికి ఏం అవసరం అంట కేక్ చేసుకుంటుంది.
జీవితాలలో మోసపోయిన వారు మస్తు మంది ఉన్నారు.
ఏ లలితక్క వాళ్ళే నన్ను మెచ్చుకున్నారు.
మోసపోయిన కాడికి చాలు, మళ్ళీ మళ్ళీ పరిచయాలు పెంచుకొని మోసపోవడానికి రెడీగా ఉండకండి.
అసలు నీకు పిల్లలంటే ఎవరు నమ్మరు, పెళ్ళైనాక కూడా నమ్మరు, షాన్ ఎట్లా అని అన్నారట.
ఇంకొక విషయం, కొంతమంది అయితే మీ లైఫ్లో మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వదిలి వెళ్ళిపోతున్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో సపరేషన్లో ఉన్న వారు అందరికీ చెప్తున్నా, మిమ్మల్ని మిస్ ఇండియా లాగా అనుకుంటున్నారు.
దాని మాట పట్టించుకుంటారా? బొక్కలాంటి చూసి ఎవరు ఆ రావయ్యకి దాన్ని ఎత్తుకందరని అన్నాడు. అది నాకేం కాంప్లిమెంట్ ఇచ్చింది, నేను సందు పడ్డదన్న. ఆ పన్నెండు ముక్కలు ఎవడు కొట్టిండే అనుకుంటున్నాను అంటే నా పన్ను పన్నున్న పన్ను ఊడగొట్టింది.
100 మంది వచ్చి ప్రపోజ్ చేసిన వాళ్ళందరినీ క్యాన్సిల్ చేసి మీరు మాత్రమే కావాలని అయితే పక్కాగా కోరుకుంటున్నారు. ఎంతమంది అయినా కూడా తన హృదయంలో స్థానం అయితే లేదు.
సరే ఆమె పన్నున్న పన్ను డాడీ బెదిరింది.
Just for use and throw, use and throw.
అది ఇరిగిన కాడికి వెళ్ళి నన్ను అర్థం చేసుకుంటే నన్ను ఎంత డీప్గా లవ్ చేసిందో అర్థమైంది.
ఒక హోటల్కి వెళ్ళామా, తిన్నామా, చేయి కడుక్కున్నామా, బిర్యానీ తిన్నామా, వదిలేసామా, గంతే మీ లైఫ్, గంతే మీ జీవితం.
పన్ను ఇరిగింది నాకు ఎన్నడో నా కొడుకు పట్టింది యాక్సిడెంట్ అయ్యి. నాకు పన్ను ఉన్న పన్ను లేదా?
అర్థమవుతుందా అండి? గంతే. కానీ ఎప్పటికుండేది భార్యే, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇంత దొడ్డగా వచ్చింది అది కొంచెం ఉండే, కొంచెం కనిపించలేదు కదా, కొంచెం ఇరిగింది అది.
భార్య కాకుండా అదర్ రిలేషన్షిప్ ఉన్నప్పటికి కూడా రెండో భార్య అయినా కావచ్చు, ఫస్ట్ భార్య అయినా కావచ్చు, మూడో భార్య అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు.
నాకు యాక్సిడెంట్ అయ్యి ఇరిగింది.
వాళ్ళ లైఫ్లో వాళ్ళ మనసులో ఎవరుంటే గాలే, గుర్తుపెట్టుకోరి. హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది, మంచి భోజన ప్రియులు, బాగా తింటారు, బాగా ఉంటారు.
అని అర్థం అంటుంది.
కొంతమందికి అయితే సడన్గా సర్ప్రైజ్ అంటే మంచి పరిచయము, మంచి ప్రపోజల్స్ అయితే రాబోతున్నాయి.
అందుకే అక్క ఎందుకు ఎందుకు బాగా బిల్డప్ ఇచ్చి మాట్లాడుతున్నావు? నీ పన్ను ఇరిగితే దయ్యాలు అసలు ఏమేమి బుక్ చేయాలి ఏమేమి బుక్ చేయాలి?
చాలా ప్రేమ ఉంది. గిదండి. ఇగో బాటమ్ ఆఫ్ the deck అయితే చూపిస్తాను నేను. ప్రపోజల్స్ అయితే ఇద్దరు కలయికతోటి మంచి అద్భుతంగా జరిగిపోతుంది.
ఏమో నేను డబ్బులు ఆలోచిస్తున్నాను మరి.
కొంతమంది ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నవారు కనిపిస్తున్నారు. అన్కండిషన్ లవ్, ఫుల్ లవర్స్ అయితే ఎక్కువ లవ్ అయితే బాగా అనిపిస్తుంది.
తిట్టలేదు అనుకుంటా, పోదాం అనుకుంటున్నా.
ఈ సమ్మర్లో మరి లవర్స్ ఎంతమంది ఎంజాయ్ చేస్తారో నేను కూడా చూస్తా. మీకు ప్రతి ఒక్కరూ ఈ వీడియోలో నేమ్ అండ్ కామెంట్ పెట్టండి, ఊరి పేరు పెట్టుర్రి, ఎవరికి ఎంత రిజనేట్ అయిందో కూడా చెప్పుర్రి.
కాలు నా కొడుకు చూస్తే, నా కొడుకు చూస్తేనే కామెంట్ ఏం పెట్టిరో సార్.
మనం ఏంజల్ కార్డ్స్ని అడుగుదాము. ఇప్పటివరకు మనం చెప్పింది మనకు డివైన్ ఇవ్వబోయే మెసేజ్ ఏంది, ఎంతవరకు రిజనేట్ అవుతుంది, శివయ్య నేను చెప్పింది వీళ్ళకు ఎంతవరకు కరెక్ట్ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి.
అక్క కామెంట్ ఎలా ఉంది? ఆ కామెంట్ నేను అక్కడ నుంచి కాంప్లిమెంట్ ఇచ్చిన అనుకో, నా కొడుకు చూస్తే నేను దానికి ఏమొస్తుంది
ప్లీజ్ డివైన్, ప్లీజ్ ప్లీజ్ చెప్పండి.
దానికి అంత బాగుంది. నా కొడుకుతో పెట్టుకున్నా దానికి డబ్బులు
అండ్ you
నాకు టాటూల కంపెనీ అక్క నేను అయితే.
రికవరీ, మీరు రికవరీ కండి. ఎందుకంటే ఇగో ప్రతి ఒక్కరు కూడా రొమాన్స్ ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి రొమాన్స్ జరుగుతుందట.
ఏమో దానికి కనిపించదు. చెస్ట్ మీద టాటూ వేయించుకుంటుంది.
ఇప్పుడు జరగబోయేది ఏదైనా సరే మంచిగా మీరు ఏదైతే చూస్తున్నారో అది చూడండి.
అక్క వేయించుకున్నావంటే ఒక ఆడదానివా, నిండుగా చీరలు కప్పుకోవడం మన ఆడవాళ్ళ సాంప్రదాయం, సాంప్రదాయబద్ధంగా అని చెప్తున్నా.
ఎస్, మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా సక్సెస్ అయితాయండి. బీ అబండెన్స్, నమ్మకంతో ఉండండి. ప్లీజ్ నమ్మకంతో ఉండండి.
అంటే చెస్ట్ మీద టాటూ వేయించుకుంటున్నా.
పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. ప్లీజ్ రిక్వెస్ట్, ఓకేనా?
అది ఎన్నో పెట్టుకుని ఉంటుందంట అది.
ఏదైనా సరే మీరు ఎంత పాజిటివ్గా థింక్, కాంప్రమైజ్ కండి.
ఆ కామెంట్ ఏమడుగుతుంది?
ఏ విషయంలో అయినా కానీ కాంప్రమైజ్ కావడానికి ఆలోచించండి, ఓకేనా?
జస్ట్ చెస్ట్ పైన టాటూ అది ఏం చేయించుకున్నా నేను తోముతాను.
మీరు ఏదైనా సరే బిగ్ హ్యాపీ చారియట్, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి.
అది దానికి కనిపిస్తుంది వేయించుకుని. అంటే పద్ధతిగా లావణ్య అది ఏదో చందనం బొట్టుకొని చేయించింది, మరి చేయించింది అట్లా అలా అన్నమాట.
మీకు కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు వెయిట్ చేయండి, మంచి రోజులు మీకు వస్తాయి. నమ్మండి, ఒక ట్రస్ట్ నమ్మండి, ఓకేనా?
నేను ఏమంటలేను, సైలెంట్ అయిపోయినా.
ఓకే, మీ లవర్స్ మీ వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లున్నాయో జరంత చూద్దామా?
మళ్ళీ అనుకోవద్దు నాకు.
ఫీలింగ్స్ నేను చదవను, మీరు అర్థం చేసుకోండి వీడియో చూసి. ఓకే, 1 ఎక్కువ తీయను. అబ్బో, ఎవరో ప్రపోజ్ చేసి చెప్పబోతున్నారు. కనిపిస్తుందా? ఇట్లా కనిపిస్తుందేమో. ఓకే, ఇట్లా కనిపిస్తుందేమో. ఓకే,
గడియలా ఇక 2 రోజులు పట్టిస్తుంది అమావాస్య.
ఉల్టా చూపిస్తే కనిపిస్తుంది,
సరే సరే పెట్టేస్తున్నా, మాట్లాడలేకపోతున్నా గొంతు.
సారీ. ఓకే,
అందరూ పసుపు నీళ్ళు కలుపుకొని అక్క తాగు, ఏదో టాబ్లెట్ వస్తుంది, కరోనా పెట్టుకొని వస్తుంది ఇంట్లో.
సరేనండి. ఇట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, నేను చెప్పలేను, మీరే అర్థం చేసుకోండి. ఓకే అండి, మరి పెండిలం అయితే తీస్తున్నాను. మీ మనసులో ఏదైనా అనుకోండి, ఎస్ are no మనకు పెండిలం చెప్తుంది.
పెట్టేస్తున్నా.
ఓ ఎస్ అయితే గిడుంది, ఇది గుర్తుపెట్టుకోర్రి. ఇగో ఇది శివుడి నేత్రం, ఓకేనా? ఇగో చూడండి,
మిరియాలు వేసి తాగితే
ప్లీజ్ డివైన్, చూసే మా వ్యూవర్స్ యొక్క ఆలోచనలకు కరెక్ట్ రీజన్ ఇవ్వండి. ఎస్ అండి.
పాలలో తాగమని పసుపు.
మీకు ఎస్ ఏమనుకున్నారో, ఎంతమందికి వచ్చిందో చెప్పండి. సెకండ్ టైం మళ్ళీ కూడా అనుకుంటాను ఎస్ వచ్చింది.
అదే పసుపు పాలు, లేకపోతే పసుపు గిన్నె దాన్ని పాలలో కాగబెట్టి.
లైవ్లోకి పెండిలంలో చూసి కూడా మీకు చెప్తాను. లైవ్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా కొత్తగా ఎవరైనా ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, లైవ్లోకి రండి. మీకు నేను పెండిలంలో చూసి ఎస్ఆర్నో చెప్తాను, మీకు అన్నీ చెప్తాను. ఓకే అండి. ఇంతవరకు ఓపికగా ఎంతో విశాలమైన హృదయంతో ఓపికగా నా వీడియో చూసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.